యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలం బొంగోని చెరువు గ్రామంలో door to door voter identification కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ ఓటర్ల జాబితా పరిశీలన, లోపాల గుర్తింపు, ప్రజల్లో అవగాహన కార్యక్రమాన్ని ప్రధాన లక్ష్యంగా నిర్వహించారు. నకిరేకల్ అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఏనుగు రఘుమారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మేకల ప్రమోద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మేకల ప్రమోద్ రెడ్డి మాట్లాడుతూ ఓటర్ లిస్టులో డూప్లికేట్ పేర్లు చేర్చడం, నిజమైన ఓటర్ల పేర్లు తొలగించడం, బోగస్ ఓటర్లను నమోదు చేయడం వంటి అక్రమాలు ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తున్నాయని, ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తూ ఓటు చోరీకి పాల్పడుతున్నారు.
ఏం చేస్తున్నామా? నేను లేను పిట్టెపల్లి.
కొడుతూనే ఉన్నాను రన్ను.
మూడో వాడానే యాన లక్ష్మారెడ్డి అన్నీ ఉంటుందనా?
బొబ్బల
అప్పుడు మూడు కానీ ఇప్పుడు మారొచ్చు, కొత్త కొత్త లిస్టు వార్డులు మారుతాయనా?
రావుల, కూరెళ్ళ. బ్రహ్మచారి కాడికెళ్ళి ఉంటుంది చూడు, కూరెళ్ళ బ్రహ్మచారి కాడికెళ్ళి ఉంటుంది.
బ్రహ్మచారి అంటే వీళ్ళ
వాళ్ళ ఇల్లు కాడికి వెళ్ళి ఇది మూడో వార్డు.
యానాల యాన లక్ష్మ ఇల్లు ఉందనా అన్న?
లక్ష్మారెడ్డి. వార్డు మారలేదు.
మీ ఓటు ఉంది, ఎవరైనా గిట్నే వాళ్ళ ఓట్లు మీ ఊర్లో ఎవరైనా దొంగ ఓటు రాపించుకున్నా, చచ్చిపోయిన వాళ్ళ ఓట్లున్నా.
అదే అదే. యానాల లక్ష్మారెడ్డి. లక్ష్మారెడ్డి.
ఏం చేస్తున్నామా? నేను లేను పిట్టెపల్లి.